ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుకమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సత్వం నమతాం సరే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీమద్ రామాయణం పరిచయంలో అనుసంధానం చేసుకుంటాం. దాంట్లో భాగంగా రెండవ శ్లోకం వాల్మీకి ముని అతడు సంచరించిన కవితావనం అందు ఆ సింహం రామకథను గర్జించును. దాన్ని వినినవారు పరమగతును నందుదురు, అనగా పరమపదమునందుదురని అర్థం. అట్లు పరమపదమునందుటకు రామకథలో నాదమనగా ధన్యర్థము అగు ఆత్మతత్వం ఎరుంగవలను, తెలుసుకోవలను. ఇట్లు వాల్మీకి కవిగా బాహ్యార్థమును, మునిగా అంతరార్థము ప్రతిపాదించడం తెలియచున్నది. కావ్యమనగా కావ్యగానము మాధుర్యమును, ఆత్మతత్వమును ప్రతిపాదించడంలో గాంభీర్యము రామాయణం కలవని తెలియచుంది. వాల్మీకి కోకిలై రామకథను మధురముగా పలికిన మునిసింహమై ఉపనిషదార్థమును గర్జించును. మొదటి స్వరము చెవికిను మనసునకు తరగని హాయిని ప్రసాదించును. రెండవది శాశ్వత ఒక స్థానము చేర్చును. ఇట్లు ఈ శ్లోకములలో బాహ్యార్థము రామకథయు అంతరార్థము ఆత్మకథయు కలవని తెలియచున్నది. 1. శ్రీరామచంద్రుడు బాహ్యంగా మానవుడై ఉండి అంతరముగా భగవానుడు. 2. శ్రీరామనామం బాహ్యంగా దశరథపుత్రుని పేరు, అంతరముగా జగత్కారణము పరమాత్మ పేరు. 3. శ్రీరామాయణం బాహ్యంగా రామకథ, అంతరముగా ఆత్మకథ. రామాయణం బాహ్యంగా కావ్యం, అంతరముగా ఉపనిషత్. ఇటు సౌలభ్య పరత్వములు గల శ్రీరామచంద్రుడి శ్రీరామనామై శ్రీరామాయణమై ఒక చోట చేరి ఉన్నవి. రామాయణముల నామం చాలా విశిష్టమైంది. 1. రాముని యొక్క చరితం రామాయణం. రామస్య అయనం రామాయణం. రాముని పొందించినది రామాయణం. రామ అయతే అయ్యతే ఆనేనైతి రామాయణం. ఇది రాముని చరిత్రయే అయినను దీన్ని చదివిన వారిని రాముని పొందించునట. రాముని వలె ధర్మశీలుడై చివరకు బ్రహ్మ సాయుధ్యం నందుదురని భావం.
ఇందు రెండవది సీతాదేవి చరిత్రం ప్రధానముగా నుండుచే ఇది రామాయణం. కావ్యం రామాయణం కృష్ణం సీతాయస్యరితం మహత్. రామాయణమంతయు సీతాదేవి చరిత్రమని వాల్మీకి పేర్కొన్నాను. రామాయా అయనం రామాయణం. రామ అనగా స్త్రీ అనగా సీత, ఆమె యొక్క చరిత్రం రామాయణం. రాముడనగా రాముడు. 3 రాముడు ఆయనంగా కలవారి చరిత్రము. 4 రామునికి అయినమైన వారి చరిత్రము రామాయణం. రామాయణమున అన్ని పాత్రలు రాముడిని ఆశ్రయించుకుని చేసుకుని సాగినవి. రాముడి మధ్యలో ఉన్నచో చిన్న కాకి మొదలు రావణుని వరకు, శబరి మొదలు అగస్త్యుని వరకు అందరకు రామునితో సాక్షాత్ సంబంధం ఎందుకు కనిపించును. రాముడు వారిపై ఆధారపడి నిలిచినట్టుండును. అందుచే ఈ చరిత్రము రాముడు ఇతరులందరూ రామునిలో పరస్పరం చేరినట్లుందురు. అందుచే రాముడు అయినముగా అనగా ఆధారముగా కలవారి చరిత్రం రామాయణం. రామునికి అయినం అనగా ఆధారమైన వారి చరిత్రం రామాయణం. ఇట్లు నారాయణ శబ్దములే రామాయణ శబ్దం రెండు అర్థములు ప్రతిపాదించును. 5 ఆత్మచరిత్ర. 6 మనోవిజయం పౌలస్యవధం రామాయణం. సీతాయాశ్చరితం మహత్ పౌలస్యవధమిత్యేన చకార చరితవ్రత బాలకాండ 4వ అధ్యాయం 7వ శ్లోకం. సీతాచరిత్రము పౌలస్యవధము అని వాల్మీకి అన్నట్లో కూడా రహస్యార్థం ఉంది. సీత ఆత్మస్వరూపం నిరూపించుటకై అవతరించిన జగన్మాత. ఆమె శ్రీరామునితో ఎన్నడూ ఎడబాటు లేక కలిసి ఉండు దేవి. కానీ లోకులకు ఆత్మస్వరూపమును, ఆ ఆత్మ పరమాత్మను గల సంబంధమును, పరమాత్మతో ఆత్మ ఎడబాటు నుండి బంధమునందుకు గల కారణం, మరలా పరమాత్మ చేరుటకు ప్రవర్తించవలసిన తీరును నిరూపించుటకై సీతమ్మ రామాయణమును నడిచినది. అందుచే సీతాచరిత్రమనగా ఆత్మచరిత్ర రామాయణం అను అర్థమును స్ఫురించును. సీతను బంధించిన వాడు కామమోహితుడు రావణుడు. ఆత్మను బంధించినది కామమోహితము మనస్సు. ఆ మనస్సును జయించిన నాడే ఆత్మ పరమాత్మ చేరును. ఈ పౌలస్య వదయే మనోవిజయం రామాయణం. ఇట్లు రామాయణం బాహ్యంగా 1 రామకథ, 2 సీత కథ, 3 రావణవధ. అంతరముగా 1 బ్రహ్మకథ, 2 ఆత్మకథ, 3 మనోవధ. ఇట్లు రెండు అర్థంతో సాగిన రామాయణం అధ్యయనం చేయనప్పుడు బాహ్యంగా 1 కావ్యగత సౌందర్యమును, 2 కథా సౌందర్యమును, 3 పాత్ర నిరూపణము, 4 వర్ణనలోని వైశిష్టము భావింపవలెను. అంతరముగా 1 ఆత్మస్వరూపము, 2 పరమాత్మ స్వరూపము, 3 ఆ పరమాత్మ చేరుటకు ఉపాయం, 5 చేరుకుండా అడ్డడి విరోధులను 5 వారిని జయించి చేరుడు కలుగుడు ఫలమును తెలుసుకొనవలెను. అర్ధపంచక జ్ఞానం అంటారు దీన్ని. రామాయణం లౌకికంగా ఒక మహాకావ్యం, ఆధ్యాత్మికంగా ఉపనిషత్. అంతేకాక ఇది ధర్మశాస్త్రం, నీతి శాస్త్రం, మహామంత్రం. కవులకు కావ్యరచనకి ఇది ఆధారం. ఇందు మానవ జీవితమునకు ఆవశ్యకములకు అన్ని కలవు. దీని అర్థము తెలియక కేవలం శబ్దమే చదివిన వారికి కూడా బుద్ధిని శుద్ధిని నచ్చి కోరిన ఫలమునిచ్చును. మంత్రములకు అర్థం తెలియనక్కర్లేదు, శ్రద్ధ మాత్రం శ్రద్ధతో ఉచ్చరించినచో ఫలమునిచ్చును. అందుచే ఇవి వేద మంత్రములతో సమానమైనది. మంత్రముల్లో కల శ్రేష్టమైనది గాయత్రి మంత్రం. దానికి విశ్వామిత్ర ఋషి, సూర్యమండలాంతర్వర్తి అయిన నారాయణుడు దేవత. ఆ గాయత్రి మంత్రం బుద్ధి వృత్తులను సమ్యక్ ప్రేరణ చేయుటకు జగత్కారణుడైన పరమేశ్వరుని గురించి జ్ఞానం రూపం. దీనిని జపించు బుద్ధి వృత్తులను లెస్సగా ప్రవర్తించుకుంటే ఆవశ్యకము. కానీ అందరికీ అది సాధ్యం కాదు. ఆయన కరుణామయుడుకు వాల్మీకి ఈ రామాయణమున ఆ గాయత్రి మంత్రమును నిక్షేపించారు. రామాయణమును కూడా ప్రధాన ఋషి విశ్వామిత్రుడు, సూర్యవంశ సంజాతుడైన శ్రీరాముడు దేవత. గాయత్రి మంత్రమునందు 24 అక్షరములు, రామాయణము 24,000 శ్లోకములు, ప్రతి వెయ్యికి ఒక్కొక్క అక్షరం చొప్పున వాల్మీకి ముంచెను. ఈ రామాయణం చదువుచే గాయత్రి మంత్రం జపించిన ఫలం కలుగును. శ్రీ వైష్ణవ సంప్రదాయం ద్వయమంత్రం ప్రధానమైంది. ఆ ద్వయమంత్రం యొక్క వివరణ శ్రీమద్ రామాయణం. కర్మం, జ్ఞానం, భక్తి ఉపాయములు కావని, భగవత్ప్రాప్తికి భగవానుడి ఉపాయమని విశ్వసించి ఉండుట ఉపనిషత్ సిద్ధాంతం. దాన్ని ద్వైపంత ప్రతిపాదించిన. ఈ విషయమున బాలకాండలో దేవతలు దశరథుని యజ్ఞ సదస్సులో శ్రీ మహావిష్ణువు శరణ పొందటం మొదలు యుద్ధకాండలో విభీషణ శరణాగతి వరకు శ్రీమద్ రామాయణం నిరూపించున్నది. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సకృపాయ అస్తు మంగళం. భగవద్బంధువులందరికీ విజ్ఞప్తి, ఈ రామాయణం మీకు కనుక నచ్చినట్లయితే సాంప్రదాయం సనాతన ధర్మాన్ని ప్రోత్సహించడానికి మీ మిత్రులు 10 మందికి షేర్ చేయండి. స్వస్తి, జై శ్రీరామ్.